మన రోడ్ల రవాణా శాఖ మంత్రి వర్యులు బీసీ జనార్దన్ రెడ్డి పుట్టినరోజు రంగరంగ వైభవంగా మా కాన్స్టిట్యున్సీలో ఒక పండుగలాగా జరుగుతోంది. తెలుగుదేశం కార్యకర్తలకు, అభిమానులకు, శ్రేయోభిలాషులకు అందరికీ ఈరోజు BC Janardhan Reddy happy birthday to BC Janardhan Reddy అన్న. మీరు ఇటువంటి బర్త్డేలు ఇంకా ఎన్నో శతం చేసుకోవాలని, నూరు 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 వసంతాలు చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అమ్మవారి చౌడేశ్వరి అమ్మవారి దయతో మీరు ఇంకా ఉన్నత స్థితికి ఇంకా చేరుకోవాలని, మినిస్టర్గా మీరు ఎంతో అత్యున్నత స్థాయికి రావాలని, అభివృద్ధి పరంగా కూడా మన కాన్స్టిట్యున్సీ మొత్తం ఈ కాన్స్టిట్యున్సీ వ్యాప్తంగా అన్ని ఏ రంగంలో చూడు కాన్స్టిట్యున్సీ బనగానపల్లె కాన్స్టిట్యున్సీ అంటేనే మన ఏపీలో ఆదర్శవంతంగా కాన్స్టిట్యున్సీగా ఉండాలని చెప్పేసి ఈ పత్రికా ముఖంగా మీకు విన్నవించుకుంటున్నాను. హ్యాపీ బర్త్డే టు జనార్దన్ అన్న.